మీ దగ్గరకు వస్తాను. మనకి TDP నుండి వీరబ్రహ్మం గారు కూడా ఉన్నారు. వీరబ్రహ్మం గారు, రెగ్యులర్ బేసిస్ అంటే దైనందిన పరిపాలనా వ్యవహారాల్లో చంద్రబాబు గారు బిజీగా ఉంటున్నారు ప్రజల గురించి ఆలోచిస్తూ కూడా. మరోవైపు కూటమి సర్కార్ నేపథ్యంలో కూడా పవన్ కళ్యాణ్ జనవరి ఈ కొత్త సంవత్సరంలో ప్రజల్లోకి జిల్లాల పర్యటన పూనుకుని వెళ్ళబోతున్నారు. మీ మీ కామెంట్ ఏంటంటే, మరోవైపు అటు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వస్తున్నారు, సూపర్ సిక్స్ అమలు సరిగా జరగలేదు లేదా ప్రజలకు అందట్లేదంటూ కూడా ఆయన కామెంట్ చేస్తూ కూడా ప్రజల్లోకి వస్తున్నారు. ఇరువురు కూడా అంటే అటు అసెంబ్లీలో ఫైట్ జరుగుతుందని చూసినప్పటికీ కూడా ప్రజాక్షేత్రంలో పవన్ వర్సెస్ జగన్ ఉండబోతోంది. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రశ్న వేస్తే మూడు ప్రశ్నలు వేయడానికి పవన్ సిద్ధంగా ఉన్నారనేటువంటి కామెంట్స్ వస్తున్న నేపథ్యంలో మీ మాట ఏంటి వీరబ్రహ్మం గారు?
మీకు ప్యానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ప్రత్యేక ధన్యవాదాలు.
మీకు కూడా సార్, చెప్పండి.
అసలు ఇప్పుడు YCP గురించి మాట్లాడాల్సిన డిబేట్లే లేవు సార్. దీనికి కారణం ఒకటే, అసలు ఎందుకు వాళ్ళు మాట్లాడుతున్నారో, ఏం చేసినారని మాట్లాడుతున్నారు. ఇప్పుడు పాపం లక్ష్మి గారు ఏదో చెప్పాలని తాపత్రయపడతా ఉంది. ఎందుకంటే ఏం చేశారని, ఎందుకు చేశారని. ఇవాళ ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాలు కూడా బాబు గారు స్పందించి ఎప్పటికప్పుడు మరి ఇవాళ డెవలప్ చేయడానికి ఆయన సహకరిస్తున్నారు. ఆమె ఏదో చెప్తాది మేము చేశారు మేము చేశామని. ఎక్కడికండి? ముందు మేడం గారిని ఒక్కసారి అసెంబ్లీకి రమ్మనండి. ఆయన్ను ఏ సమస్యలో ఇక్కడ డిబేట్లో కాదు, ఆయన నాడు ప్రకటించమండి, ఆయన మాట్లాడమనండి. అసెంబ్లీకి రాడు, మళ్ళానేమో ఎక్కడెక్కడ నేను పోట్లాడు. నిన్న ఎన్ని నిన్న కూడా మీరు చూశారు ఆయన భవిష్యత్తు ఏంటో. మరి విద్యుత్ శక్తి శాఖ మీద పాపం ధర్నా చేస్తే ఉన్న పదకొండు మందిలోనే ఆరు మంది అటెండే కాలే. రాష్ట్రంలో టెన్ పర్సెంట్ కూడా రాలేదు జనం. ఆ వచ్చిన వాళ్ళు కూడా జగన్ ఎట్లా ఉన్నాడో చూద్దాం, ఓడిపోయిన తర్వాత ఎట్లా ఉన్నాడో చూద్దామనే వచ్చారు. మేము ఒకటే చెప్తున్నాం, ఎన్డీఏ ప్రభుత్వంలో మరి చంద్రబాబు యొక్క నాయకత్వంలో అలాగే మోడీ యొక్క నాయకత్వంలో ఇవాళ పవన్ కళ్యాణ్ తీసుకునే ప్రతి నిర్ణయాలు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఆయనకి ఎక్కడ స్వార్థం లేదు. ఆయన చేసేటువంటి కార్యక్రమాల్లో అసలు సొంత నిధులు ఇచ్చేటువంటి రాజకీయ నాయకుడికి ఎక్కడో చెప్పండి, ఎక్కడో ఏళ్ల మీద పెట్టాలి. నిన్న ఇవాళ నాలుగు వందల గ్రామాలకు నేను కూడా ఒక లక్ష రూపాయల కాడికి ఇస్తాను, మరి ఆ విధంగా ఉన్నాయి ఆ గ్రామాలను ప్రకటించిన ఘనత కూడా పాపం పవన్ కళ్యాణ్ గారిది. దీనికి నిన్న మా ఇప్పుడు మిత్రుడు చెప్పినట్టు మన్యం జిల్లాలకు వెళ్తే అక్కడ ఎప్పుడో ఏడు సంవత్సరాలు నేను ఒక మాట అన్నాను, అప్పుడు నాకేం అధికారాలు లేవని. ఇవాళ అక్కడున్న మంత్రులు కానీ YCP నాయకులు కానీ పోనటువంటి ఆ యొక్క ప్రదేశాలకు వెళ్ళి మరి వాళ్ళతో గిరిజనులతో అది మమేకమై ఇవాళ దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలతో అక్కడ పనులు కూడా చేపట్టేటువంటి ఘనత కూడా పవన్ కళ్యాణ్ గారిది. మేము ఒకటే చెప్తున్నాం, మేము పోయి వైఎస్ఆర్ Congress పార్టీ మాదిరిగా మోసపూరితమైన మాటలు ఎన్డీఏ ప్రభుత్వం చెప్పదు. ఏదైనా చేసేదే ప్రభుత్వం చెప్తుంది. ఇవాళ ఈ ఆరు మాసాల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు అనేకమంది కూడా అయితే మిత్రులు చెప్తా ఉన్నారు, ఇంకా మేము బజారుకు వస్తాం, మళ్ళా మేము తిరుగుతామంటున్నాడు జగన్. ఏ ముఖం పెట్టుకొని ఆయన తిరుగుతాడో చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు పెట్టుకొని ఏదో కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే అతన్ని ప్రజలకు వస్తానంటుండు. కానీ ఇంకా YCP ప్రభుత్వం తోటకి ఖాళీ అయిపోయింది. ఇంకా వారిని ఆదరించే వాళ్ళు కూడా ఎవరు ఎక్కడ లేరు. మరి మేడం గారేమో అన్ని మేము చేశామంటారు. అన్ని చేస్తే పదకొండు రావడానికి కారణం ఆయన చేసిన అభివృద్ధికి అదొక నిదర్శనం అని కూడా నేను మేడం లక్ష్మి గారిని కూడా చెప్తా ఉన్నా.
Right
మరి ఏం చేయకుండా నేను జనాల్లోకి వస్తాను, పవన్ పవన్తో పోటీ పెట్టుకోవాల్సిన అవసరం ఆయన ఏంది? ఇవాళ ఎన్డీఏ కూటమి కాదు, ఒక్క పవన్ కళ్యాణ్ తలుచుకుంటేనే ఇవాళ రాష్ట్రంలో ఆ విధంగా చేసేటువంటి కార్యక్రమంలో ఆయన డిప్యూటీ సీఎంతో ఇవాళ మిత్రుడు చెప్పినట్టుగా గతంలో పంచాయతీ బోర్డులకు వెళ్తే ఏ రిపబ్లిక్ డే వస్తేనో కనీసం పదిహేను వందలు కూడా ఇవ్వక అక్కడ ఉన్న వాళ్ళు ఆ పంచాయతీలు వేసేవాళ్ళు. ఇవాళ దాన్ని పదిహేను వేల రూపాయలు ఇచ్చి మీ గ్రామ గ్రామీణాభివృద్ధిలో అది డెవలప్ కావాలంటే అది పదిహేను వందలు కాదని ప్రకటించాడు. మరి నిన్న కూడా ఆయన సొంత నిధులు విజయవాడకుంటే విజయవాడకు కూడా కోటి రూపాయలు ప్రకటించాడు ఆయన. ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే జగన్ అనేటువంటి మాజీ ముఖ్యమంత్రి ఎప్పుడైనా వంద రూపాయలు ఆ YCP ప్రభుత్వంలో అది ఏదన్నా జరిగిందంటే ఒకే ఒక సామాజిక వర్గానికి మాత్రమే డెవలప్ అయిండు.
right
కానీ రాష్ట్రం కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజా విషయాలు కానీ ఏం కూడా లేవని కూడా మేము నీ సభాముఖంగా నీకు తెలియజేస్తున్నాం. ఇంకా ఉంది సార్, ఇంకా.
right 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 Veerabrahmam గారు, రైట్, మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. మస్తాన్ రావు గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్. మస్తాన్ రావు గారు నమస్తే అండి. ఎలా చూడాలి ప్రజాక్షేత్రంలోకి పవన్ కళ్యాణ్ రాబోతున్నారు, మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. అంటే అధికారంలో ఉన్నప్పుడు పరదాలు కట్టుకుని తిరుగుతూ ప్రజా సమస్యలు పక్కకు పెట్టి